భక్తి పూజలే కాదు, ప్రేమ సేవలతో కూడిన భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవచ్చని చేర్యాల వేణుగోపాలస్వామి ఆలయ అర్చకులు రాజుస్వామి శేషాచార్యులు అన్నారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని శ్రీ వేణుగోపాలస్వామి ఆలయంలో గోదాకేతనం, ధ్వజస్తంభం ఎత్తులో ఆవిష్కరించి జెండా హారతితో వేదోక్తంగా ధనుర్మాస గోదాశ్రీ వ్రతంను ఆలయ అర్చకులు రామచంద్రమూర్తితో కలిసి అత్యంత వైభవోపేతంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మహిళామణులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. నెల రోజులు ప్రతి ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు నిత్య పూజలు ఉంటాయని, జనవరి పదిన నిర్వహించే ముక్కోటి ఏకాదశి ఉత్తర ద్వార దర్శనంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని సేవించి తరించాలని వారు విజ్ఞప్తి చేశారు.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఇట్లా తిరగండి, ఇట్లా రండి అమ్మ, ఇట్లా రండి.